హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి మీ వంటలు. నేను వచ్చేసి ఈరోజు రసం పెడుతున్నా అండి. ఏం రసం అనుకుంటున్నా? ధనియాల రసం పెడుతున్నా. ఈ సీజన్లో చాలా మంచిది కదా హెల్త్కి గుని. దానికి కావాల్సింది 2 స్పూన్ల ధనియాలు, ఒక అర స్పూను కందిపప్పు, ఒక అర స్పూను జీలకర్ర, కొన్ని మిరియాలు, ఎల్లుల్లిపాయి, కొంచెం కారం సరిపడంత ఎండుమిర్చి వేసేసుకొని ముందుగా మనం చింతపండు కూడా నానబెట్టాలండి. ముందుగా మనము స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కందిపప్పు లైట్గా వేయించుకుందాము. పచ్చి అయినా పట్టుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే కొంచెం లైట్గా వేయించుతాను. కందిపప్పు వేగినాక మిగతా అన్నీ కలిపి ఒకేసారి వేసేసుకుందామండి. ఎందుకంటే అన్నీ తొందరగా ఎగుతాయి కాబట్టి. అన్నీ వేయించుకున్నాక స్టవ్ కట్టేసుకొని మనం ఒక ప్లేట్లో పోసుకుంటే చల్లారుతాయి కదా, ఆ చల్లారి లోపల చింతపండు అంతా గుజ్జంతా తీసుకుందాం. మంచిగా కలిపేసుకొని ఆ లోపల చల్లారినాయి కదండి, ఇది మిక్సీ పట్టుకుందాం. పౌడర్ పట్టేసుకొని మనం ఏ గిన్నెలో అయితే మనం చారు రెడీ చేసుకుంటామో ఆ గిన్నెలోనే పొడి వేసేసుకుందాము. పొడి అంతా వేసేసుకొని మనం చింతపండు ఇందాక వాటర్ తీసుకున్నాం కదా, చింతపండు వాటర్ వేసుకొని కొంచెం మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకుందామండి. మనకి ఇందులో అయితే కారం వేయనక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మిరపకాయలు అవి మిరియాలు వేసాం కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తున్నా. పసుపు ఉప్పు వేసి స్టవ్ ముట్టించుకొని చారు బాగా మరిగేదా పెట్టుకుందామండి. మంచి వాసన వస్తుంది అబ్బా మరుగుతుంటేనే. బాగా మరిగిన తర్వాత మనం ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందామండి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటాయి కదా ధనియాలు కానీ కందిపప్పు అవన్నీ, అదే చాలామంది ఇష్టపడరు కదా, కొంచెం ఒగురు ఒగురుగా చేదు చేదుగా ఉంటుంది. ఇదంతా వడగట్టేసుకుంటామంటే మన పలచగా చాలా బాగుంటుంది తిన్నీకైనా. మొత్తం వడగట్టేసుకుందామండి. ఇదంతా ఫిల్టర్ చేసేసుకుంటే చూడండి ఎంత వచ్చిందో. వేసింది కొంచెమైనా కానీ అదంతా మనకు ఉడికే లోపల ఉబ్బిపోయినట్టు అయిపోయింది చూడండి. చక్కగా ఇది తీసేసుకొని ఇప్పుడు మనము పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొన్ని ఎల్లిపాయ ముక్కలు పచ్చి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తే ఆ వేడికి చక్కగా ఆ ఫ్లేవర్ మొత్తం చారుకు పట్టేస్తుందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు పెట్టేసుకొని తాలింపు గింజలు కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్క కొద్దిగా తాలింపు గింజలు, కొంచెం సన్నగా కట్ చేసిన ఎల్లుల్లిపాయ ముక్కలు, ఎందుకంటే పచ్చి ఉల్లిపాయలు వేసాం కదా అక్కర్లేదు. కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, మెంతులు వేయడం మర్చిపోయాను కదా ఇందాక మన పొడిలో. ఇప్పుడు కొద్దిగా మెంతి పొడి వేసుకుందాం పోపులో. ఇప్పుడు మొత్తం రెడీ అయినాక చారులో, మరిగిన చారులో పోపు వేసేసుకుందామండి. చక్కగా వేసేసుకొని ఇప్పుడు చారంతా పోసేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకుందాం. మనకు మరగనక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చారంతా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మరగనక్కర్లేదు. మంచిగా కలిపేసుకొని స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు కొత్తిమీర వేసి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేద్దామండి. చక్కగా మంచిగా మంచి స్మెల్ వస్తుంది చారు అయితే, ఎందుకంటే మెంతి పొడి, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు అన్నీ మంచి మంచి హెల్త్కి సంబంధించినవి కదండి. కానీ ఈ సీజన్లో మాత్రం ఇలాంటి చారు తింటే చాలా మంచిదబ్బా. జలుబు, దగ్గు ఇలాంటివి రాకుండా మనకి ఏ కూరలు అక్కర్లేదు. వేడి వేడి అన్నంలో ఇలాంటి రసం పెట్టుకొని కొంచెం రసంతో కొద్ది పెరుగుతూ తింటే హాయిగా ఉంటుందబ్బా ప్రాణానికి. నిజంగా చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుందబ్బా, సూపర్ టేస్ట్ ఉంది. ధనియాల రసం మాత్రం సూపర్గా ఉంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. కానీ చాలామందికి నచ్చవచ్చు, నాకు తెలిసి చాలామందికి తెలిసి ఉండొచ్చు. కాకపోతే నాకు తెలిసిన వేళ నేను పెట్టానండి. మీకు తెలిసిందే ఇంకా వేరేలాగంటే కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను నెక్స్ట్ టైం. ప్లీజ్ నచ్చితే లైక్.